Hello friends, welcome to my channel Sumathi's garden. నేను మీ సుమతి. ఈరోజు మనం ఈ వీడియోలో గులాబీ మొక్కల కటింగ్స్ ఎలా పెట్టాలని చూపిస్తాను. అంటే మనకు తెలుసు కదక్క అంటారేమో, చలికాలంలో ఎటువంటి కేర్ తీసుకోవాలని చెప్తాను. ఎందుకంటే వర్షాకాలంలో కటింగ్స్ పెట్టడం రావడం అంతా మామూలుగానే ఉంటుంది, కానీ వింటర్లో మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, చూడండి, ఇది నా ఫ్రెండు కొన్ని మందార మొక్కల కటింగ్ అలాగే మంచి ఒక గులాబీ కటింగ్ పంపించారు. అంటే మంచి అంటే మంచి కలర్, అది కూడా చూపిస్తాను నేను. చూడండి ఎంత పెద్ద పెద్ద కటింగ్స్ పంపించారు చూడండి. ఇటువంటి కటింగ్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఒక రాత్రి అంతా నీళ్ళలో పెట్టేసేయాలి. దీనివల్ల ఆ మొక్కలకి చక్కగా నీళ్ళు అంది ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు మనం నాటగానే రూట్స్ వస్తాయి. ఇది ఫస్ట్ టిప్. ఇది చూడండి, ఈ మందార పూల కటింగ్ అయితే చూశారు కదా మీరు ఏ కలర్ అని. గులాబీ కటింగ్ చూడండి, ఈ కలర్ అంటే లైట్ పింక్, నాటు గులాబీ అంటారు అది. ఇది చిన్న మొక్కలో గుత్తులు గుత్తులుగా పూలు వస్తాయంట. ఇక దీనిపైన చిన్న చిన్న బ్లాక్ కలర్ చుక్కలు ఉన్నాయంట, అది వీడియోలో కనిపించట్లేదు. చూడండి చాలా బాగుంది, అదే పంపించారు. నెక్స్ట్ డే నీళ్ళలో పెట్టాను కదా, తర్వాత నెక్స్ట్ డే నేను ఈవినింగ్ ఏం చేశానంటే అన్నీ చిన్న చిన్న కటింగ్ చేశాను. కటింగ్ ఎంత హైట్ ఉండాలంటే 4 to 6 inch ఉండాలి. 4 కింద తక్కువ ఉండొద్దు, 6 కన్నా ఎక్కువ ఉండొద్దు. ఆ మధ్యలో కటింగ్ తీసుకోండి. సన్న సన్న కటింగ్ కూడా చాలా బాగా రూట్స్ వస్తాయి. ఇది నేను ఎగ్జాంపుల్గా నేను ఇంటి ముందు మందార మొక్కలన్నీ నాటాను కదా, అప్పుడు ఏం చేశానంటే పించింగ్ చేశాను. ఆ పించింగ్ చేయడం వేస్ట్ చేయడం ఎందుకని మట్టిలో గుచ్చితే ఏం చక్కగా పెరిగింది తెలుసా ఫ్రెండ్స్. అది నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది చూపిస్తాను. నేను దాన్ని రీపోర్ట్ చేయాలి, రీపోర్ట్ చేసేటప్పుడు చూపిస్తాను నేను మీకు ఎంత బాగా వస్తుందో చూడండి. అంటే ఇంత ఇంత చిన్నది కూడా వస్తుంది. కాకపోతే వర్షాకాలంలో 100% వస్తుంది, చలికాలంలో అయితే కొద్దిగా రిజల్ట్ తక్కువ ఉంటుంది. అంతేకాని రావడం మాత్రం గ్యారంటీ వస్తుంది, కానీ దానికి జాగ్రత్తలు తీసుకోవాలి, అది చెప్తాను నేను. ఈ గులాబీ పెద్ద అది ఉంది, లావు ఉన్న కటింగ్ అయితే తీసి పక్కన పెట్టాను నేను. ఆ మామూలుగా ఉన్నదాన్ని చిన్న చిన్న కటింగ్ చేశాను. ఈ కటింగ్ చేసిన తర్వాత కూడా మనం దాన్ని ఏం చేయాలంటే నీళ్ళలో పెట్టేసేయాలి. మనం మట్టి అంతా రెడీ చేసుకునేదాకా వాటర్లో పెట్టేసేయాలి. ఓకే, ఎందుకంటే ఆ కింద కట్ చేసిన పోర్షన్ ఉంటుంది కదా, అక్కడ కూడా నీళ్ళు వెళ్ళి చక్కగా ఉంటుంది. ప్రతి కటింగ్కి మ్యాక్సిమం ఆకులన్నీ తీసేసేయాలి, 1-2 ఆకులు ఉంచితే సరిపోతుంది. ఈ కటింగ్స్ చూసారా, ఇది ఎక్కడిది అనుకుంటున్నారేమో. వర్షాకాలంలో నేను ఒకటి వీడియో చేశాను, ప్రూనింగ్ చేసి చూపించాను. ఎర్ర రెడ్ రోజ్ కట్ ప్రూన్ చేసి దాని కటింగ్ పడేయక అక్కడ ఉన్న ఒక దాంట్లో గుచ్చాను. ఇవన్నీ ఇసుకలో ఉంది. ఏం చక్కగా పెరిగింది చూడండి. ఇప్పుడు మంచిగా చిగుళ్ళు వచ్చింది, కానీ చాలా లేట్ అయిపోయింది. అది ఓన్లీ ఇసుకలో ఉంది కాబట్టి ఆకు సరిగ్గా పెరగలేదు, కానీ రూట్స్ మాత్రం చాలా బాగా పెరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు. దీని కలర్స్ ఈ కలర్ దండి, కొన్ని రెడ్ది ఉంది, కొన్ని మాత్రం 2-3 ఇందాక చూపించాను కదా వీడియో క్లిప్పింగ్, ఆ కలర్ అంటే రెడ్ ఆరెంజ్ మిక్స్లో ఉన్నది. అది ఒక 15-20 డేస్ అయినా కూడా పూలు ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. దాని కటింగ్స్ పెట్టాను నేను. ఇవన్నీ ఇసుకలో ఉండింది ఇన్ని రోజులు. నేను ఇప్పుడు ఎలాగో దీని కటింగ్స్ పెట్టాలి కదా, సో దాని గురించి వీడియో చేసేటప్పుడు దీనికి కూడా మీకు రిజల్ట్ చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి అన్నీ ఎంత చక్కగా రూట్స్ వచ్చింది చూడండి. అంటే మనం కటింగ్స్ పెట్టినప్పుడు ఇసుకలో పెడితే చాలా బాగా రూట్స్ వస్తుంది. కానీ రూట్స్ వచ్చి పెరిగింది అన్న తర్వాత దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, అంటే వేరే దాంట్లో పెట్టుకోవాలి. లేకపోతే ఇలాగ ఆకులన్నీ కొద్దిగా డల్గా ఉంటుంది, సరిగా ఆకులు పెరగవు, డెవలప్ అవ్వవు. ఇదే నేను ఒక 2 months back దాన్ని రీపాట్ దాన్ని వేరే దానికి పెట్టాను అనుకోండి, ఈ పాటి చక్కగా పూలు అయిపోయేవి. నేను పెట్టగా ఇట్లాగ అయిపోయింది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ వస్తుంది. తర్వాత అది పూలు వచ్చిన తర్వాత మీకు రిజల్ట్ చూపిస్తాను. మీకైతే ఇందులో ఏం తెలుసుకుంటున్నారంటే కటింగ్స్ వర్షాకాలంలో పెట్టినప్పుడు ఎలాగొచ్చిందని చూపిస్తున్నాను. ఇంకా వింటర్లో కూడా ఎటువంటి చిగురు వచ్చింది అనేది ఈరోజు కటింగ్ పెడుతున్నాం కదా, ఆఫ్టర్ 15 డేస్ కూడా నేను ఇందులోనే అప్డేట్ కూడా ఇస్తున్నాను. ఆ కటింగ్స్ పెట్టిన తర్వాత ఎలాగున్నాయి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఇందాక రూట్స్ వచ్చింది మొక్కలు చూపించాను కదా, దాన్ని వేరే దానికి పెట్టాను, అంటే వేరే పాట్లో పెట్టానన్ని. దీన్ని కొద్దిగా ఫంగిసైడ్ వేసాను. అంటే ఫంగిసైడ్ వేయడం వల్ల మొక్కలకి ఎటువంటి ఫంగస్ రాకుండా ఉంటుంది. మీ దగ్గర ఫంగిసైడ్ లేకపోతే మంచి పసుపు వేసినా పర్వాలేదు. మరి ఉంటే కనుక ఎప్సమ్ సాల్ట్ కొద్దిగా మట్టిలో మిక్స్ చేస్తే, లేకపోతే వాటర్లో దాన్ని బాగా కరిగించి వేస్తే ఏమవుద్దంటే ఒక చోట నుంచి ఒక చోట నాటేటప్పుడు ఆ మొక్క షాక్ గురి అవుతుంది కదా, అది కాకుండా మొక్క చక్కగా తొందరగా కోలుకుంటుంది. నేనైతే ఎప్సమ్ సాల్ట్ నేను దీనికి యాడ్ చేయలేదు, చేసి ఉంటే మీకు చూపించేదాన్ని. ఎందుకంటే బాగా రూట్స్ బాగా పెరిగింది కదా, సర్లే నీడలు ఎలాగో పెడుతున్నాను కాబట్టి దానికి అవసరం లేదు అనుకున్నాను. మీ దగ్గర ఉంటే వాడండి, లేకపోయినా అయ్యో లేదు కదా అని ఫీల్ అయ్యే అవసరం ఏం లేదు. మొక్కలకి ఎటువంటి ఏం లేకపోయినా నడుస్తుంది, మట్టి ఎరువు ఉంటే సరిపోతుంది, చక్కగా పెరుగుతుంది. ఓకేనా? ఇవి పెద్దగా అయినాక వేరే దాంట్లో వర్షాకాలంలో వేరే దాంట్లో నాటుకుందాం. చూడండి ఇప్పుడు మళ్ళీ ఇసుకని రెడీ చేసుకున్నాను. ఆ ఇసుక కొద్దిగా వాటర్ వేసి పెట్టాలి. మన మొక్కలు పెట్టే కన్నా ముందు వాటర్ పోయాలి, లేకపోతే మన డైరెక్ట్గా మట్టి కొందరు ఏం చేస్తారంటే కటింగ్స్ పెట్టి మొక్కలు పెట్టి తర్వాత వాటర్ పోస్తారు. దాన్ని అది చాలా తప్పైన పద్ధతి. అది మనం ముందే వాటర్ వేసుకోవాలి. నేనేం చేశాను, వాటర్లో పెట్టాను కదా కటింగ్స్, అవన్నీ ఈ రూటింగ్ హార్మోన్లు అద్ది తర్వాత పెడుతున్నాను. ఒకవేళ మీకు రూటింగ్ హార్మోన్ మీ దగ్గర లేకపోతే కనుక ఆర్గానిక్ రూటింగ్ హార్మోన్ ఉంటుంది కదా, ఇది మన అలోవెరా జెల్ కానీ, హనీ కానీ, పసుపు కానీ, లేకపోతే తులసి వాటర్ కానీ, లేదంటే దాల్చిన చెక్క వాటర్ కానీ, ఇలాంటి ఏదైనా పొడి కానీ, ఇలాంటి ఏదైనా అద్ది మనం నాటొచ్చు. ఇదైతే నా దగ్గర రూటింగ్ హార్మోన్ ఉంది కాబట్టి నేను అది ఇచ్చేసాను. మీ దగ్గర మీకు మట్టిలో పెట్టేటప్పుడు మాత్రం ముందు హోల్ చేసుకొని తర్వాత రూటింగ్ హార్మోన్లు అద్ది ఆ హోల్లో పెట్టేసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మొక్క కటింగ్లో ఉన్న టిష్యూస్ పాడవకుండా ఉంటాయి. చూడండి, నేను ఈ గులాబీకి మొగ్గ ఉంటే నేను తీయలేదు, అలాగే ఉంచాను. ఇది చూసారు కదా, ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించినప్పుడు కూడా మీకు తెలియాలి. ఇది సాఫ్ అనే ఫంగిసైడ్. ఇది నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. తక్కువ రేటుకే వస్తుంది, ఇది పెద్ద రేట్ ఏమి ఉండదు. మీరు తెప్పించి పెట్టుకున్నారంటే ఇటువంటి కటింగ్స్ కానీ ఇలాంటివి పెట్టినప్పుడు ఫంగస్ రాకుండా ఉంటుంది. ఓకేనా? సరే, ఇప్పుడు మనం కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన పార్ట్కి మనం దానికి ఏమైనా పెట్టకపోతే ఏమవుద్దంటే అది డైబ్యాక్ రోగం వస్తుంది, మొక్క ఎండిపోతుంది. అలా కాకుండా నేనేం చేశానంటే ఫంగిసైడ్ని కొంచెం నీళ్ళలో కలిపి పేస్ట్ లాగా చేసి అక్కడ అద్దాను. మీకు ఇది లేకపోతే పసుపును కూడా వేయొచ్చు. చూడండి, ఇక్కడ అన్ని మందార కొమ్మలన్నీ ఒకే పెద్ద దాంట్లో పెట్టేశాను, పెద్ద పాట్లో పెట్టేశాను. ఇది ఎందుకు ఇంత ఒత్తుగా పెట్టానంటే దీనికి రెండు బెనిఫిట్స్ ఉంది. ఒకటేమో ఎక్కువ పాట్స్ మనకు అవసరం ఉండదు. రెండోది మనం నాటింది 50% ఎలాగైనా ఎండిపోతుంది, ఎందుకంటే ఇది చలికాలం కాబట్టి. అదే వర్షాకాలంలో అయితే ఇవన్నీ నాటినప్పుడు 90% రిజల్ట్ ఉంటుంది. పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి కదా మందార మొక్కలు, దాన్ని ఏం చేశానంటే వాటర్లో పెట్టాను. వాటర్లో పెట్టిన కూడా చక్కగా రూట్స్ వస్తుంది. నేను బోలెడు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, తెలియలేని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఓకేనా? ఇది వాటర్లో పెట్టిన వేరు వచ్చిన తర్వాత మళ్ళీ మనం నాటుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా ఇసుకలో పెట్టినా కూడా మంచిగా వస్తుంది. నాటుకునేటప్పుడు వేరు వచ్చిన తర్వాత నాటుకునేటప్పుడు మాత్రం మట్టి కంపోస్ట్ రెండు కలిపి పెట్టాలి. ఈ కటింగ్స్ పెట్టినప్పుడు 2 రోజులకు ఒకసారి వాటర్ పోస్తే సరిపోతుంది. అంటే మట్టి బాగా డ్రై అయింది అనుకున్నప్పుడు పోస్తే సరిపోతుంది. ఇది చూడండి, నేను నాటి ఒక 4 రోజులకి చూపిస్తున్నాను. కొన్ని అయితే వాడిపోయింది, కొన్ని అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఈ గులాబీ మొక్కలన్నీ పెట్టింది అయితే ఎక్కడ వాడలేదు, చక్కగా సక్సెస్ మంచిగా ఉంది. కటింగ్స్ కూడా బాగానే ఉన్నట్టుగా అనిపించింది. ఆఫ్టర్ 15 డేస్ నెక్స్ట్ క్లిప్పింగ్లో చూద్దాం. ఇది నేను నీడలో పెట్టాను. ఇక్కడ పెద్ద మందార చెట్టు ఉంది పైన, దాన్ని కింద పెట్టాను. ఇక్కడ అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఎండ రావడానికి పెద్ద పెద్ద చెట్లు అడ్డుగా వస్తుంది. ఇంకా వెస్ట్ సైడ్ నుంచి ఎండ రాకుండా మా ఇంటి నీడ దీని ఇక్కడ పెడుతుంది. అందు గురించి ఇటువంటి ప్లేస్లో పెట్టాను. అంటే బ్రైట్ లైట్ ఉండాలి, డైరెక్ట్ ఎండ తగలకూడదు. ఓకేనా? సరే, అంటే ఎక్కువ గాలి కూడా ఆ ప్లేస్లో రాదు. చూడండి, ఆఫ్టర్ 15 డేస్ అయిన తర్వాత ఈరోజు ఈవినింగ్ నేను తీసింది వీడియో ఇది. చూడండి ఎంత చక్కగా చిగుళ్ళు వచ్చిందో చూడండి. ఇవన్నీ నాటిన కొమ్మలే మన. ఈ మొగ్గ అయితే ఎక్కడ ఎలా ఉందో అలాగే ఉంది. ఇది పూలు ఇచ్చుకోకపోవచ్చు, చక్కగా ఆకులు అయితే వచ్చింది. ఇలా అవగానే మనం రూట్స్ వచ్చింది అనుకోకూడదు, కంగారు పడిపోయి వేరే పీకి చూడకూడదు. దీనికి రూట్స్ రావటానికి కనీసం నెల నెలన్నర కావాలి. అదే వర్షాకాలంలో అయితే కాస్త తొందరగా రూట్స్ వస్తుంది, కానీ చలికాలంలో కాస్త లేటుగానే వస్తుంది. చూడండి, ఈ ముదురు కొమ్మల కన్నా లేత కొమ్మలకే మంచిగా ఫ్రెష్గా ఆకులు వస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదా, నేను ఎప్పుడూ అదే చెప్తూ ఉంటాను. లేత కొమ్మలు పెట్టినప్పుడు దాంట్లో పెరుగుదల దానికి కావాల్సిన అన్నీ ఉంటాయి కాబట్టి చాలా తొందరగా అది పెరుగుతుంది. ఒక 50% డ్రై అయిపోయింది చూసారా, మధ్య మధ్యలో డ్రై అయింది. కొన్ని అయితే చాలా బాగుంది. ఇది రిజల్ట్ అండి. ఈ పెద్ద కొమ్మ నేనేం చేశానంటే, ఈ పెద్ద గులాబీ కొమ్మని ఒకటి మట్టిలో గుచ్చాను నేను. ఇది ఎందుకంటే ఇది రాదు అని నాకు కన్ఫర్మ్గా ఉండేది. ఇది వాటర్లో పెడితే ఒకసారి చూస్తే అయిపోతుండేదేమో, నేను వాటర్లో పెట్టలేదు. నెక్స్ట్ టైం తెప్పించుకున్నప్పుడు వాటర్లో కూడా పెట్టి చూపిస్తాను నేను మీకు, ఓకేనా? సరే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి, నేను చెప్తాను. మందార మొక్కలు కానీ లేకపోతే ఈ గులాబీ కొమ్మల కటింగ్స్ కానీ పెట్టే విధానం అయితే మీరు నేర్చుకున్నారు అనుకుంటున్నాను, ఓకేనా? సరే, ఈ సంవత్సరానికి ఇది చివరి వీడియో అండి. అంటే December 31 కదా, ఇంకా రేపటి నుంచి new year. Happy new year friends. Okay, bye bye, take care.